నా పేరు రాధిక, మాది జానంపేట. నాకు ఇద్దరు పిల్లలు. నా పెళ్ళి అయ్యి 17 సంవత్సరాలు అవుతుంది. నాకు కడుపులో నొప్పి వచ్చింది. నొప్పి వస్తే 2-3 హాస్పిటల్ ఇక్కడనే చూయించుకున్నా, ఎక్కడా గుర్తుపట్టలేదు. స్కానింగ్లో తీసిండ్రు, అన్నీ చూసిండ్రు, గ్యాస్ నొప్పి అని ఇంజెక్షన్స్ ఇచ్చిండ్రు, పంపించిండ్రు. ఇక్కడ నితీషా మేడం మంచిగా చూస్తుంది, ఎందుకు వస్తుంది చూపిద్దామని మా వాళ్ళు తీసుకొచ్చి చూయించిండ్రు. చూయిస్తే మేడం మిషన్ పంపించి చూసింది కడుపులకి. అది చిన్న కంతిలాగా ఉంది, పెరుగుతుంది, ఆపరేషన్ చేయించుకోవాలి, మందుల నుంచి తగ్గదు అమ్మ అని చెప్పింది. ఆపరేషన్ అనే వరకు నాకు భయం వేసింది. ఇంతవరకు పిల్లలకు కూడా ఆపరేషన్ కాలేదు, నార్మల్ డెలివరీ. ఎందుకు ఇట్లా వస్తుంది మేడం అంటే, చిన్నగా ఉంది అనుకున్నా, నేను చూస్తే పెద్దగా ఉంది, నీ పైన రిపోర్ట్ల చిన్నగా కనిపించింది, లోపలికి పంపిస్తే పెద్దగా కనిపిస్తుంది, ఆపరేషన్ కంపల్సరీ అని చెప్పింది. ఏం భయపడకు అదే అని నేను ఏడ్చిన, ఏడిస్తే ఏం బెదిరుకోకు, మంచిగా అవుతుంది నీకు అది ఇది అని చెప్పింది. ఆపరేషన్ చేసింది, సక్సెస్ అయింది. మంచిగా యథావిధిగా నేను ఫస్ట్ ఎట్లున్నానో అట్లనే పనులు చేసుకుంటున్నా, మంచిగా తిరుగుతున్నా, మంచిగా పనులు చేసుకుంటున్నా. హాస్పిటల్ కూడా చాలా నీట్నెస్ ఉంది. నర్సులు వాళ్ళు కూడా ఇంజెక్షన్స్ కానీ ట్రీట్మెంట్ కానీ ఎంబడెంబడి ఉండి చూసుకోవడము, నొప్పి అవుతుందా ఏమైతుంది ఏంటి అని ఎంబడెంబడి చూసుకొని ట్యాబ్లెట్లు కరెక్ట్ టైంకి వచ్చి ట్యాబ్లెట్లు ఇవ్వడము. మేడం కూడా చాలా నిదానంగా మన ఇంట్లో అక్క చెల్లెళ్ళు ఎట్లా మాట్లాడతారో అట్లనే మాట్లాడుతుంది మేడము. మేడం అని భయము అట్లాంటిది ఏం ఉండదు మేడం దగ్గర. ఏమున్నా డైరెక్ట్ అడిగేస్తుంది మేడం. మాకు మంచిగా అనిపించింది హాస్పిటల్. నాకేం కాలేదు, దేవుని దయ వల్ల మంచిగా ఉన్నా. హాస్పిటల్ ఇక్కడ మన మహబూబ్ నగర్లోనే మంచిగా ఉంది. హైదరాబాదు అక్కడ ఇక్కడ తిరిగి నేను కూడా మస్తు తిరిగి వచ్చి, మాకు గవర్నమెంట్ నుంచి ఫ్రీగానే, మా ఆయన ఆర్టీసీ డ్రైవర్ కాబట్టి ఫ్రీగానే అని తీసుకుపోయిండు. పెద్ద హాస్పిటల్ అయినా నాకు నచ్చలేదు, ఇక్కడ వచ్చి చేయించుకున్నా. మహబూబ్ నగర్లో ఇంత మంచి హాస్పిటల్ ఉందని మాకు తెలియదు. మాకు తెలిసిన చుట్టాలు చూయించుకున్న వాళ్ళు చెప్తేనే వచ్చి చూసినాము. అసలు ఎవరన్నా ట్రీట్మెంట్ కావాలి అన్నప్పుడు ప్రతి దానికి ఇక్కడ ఉంది. ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళకి కానీ, పిల్లలు కానీ వాళ్ళకి కానీ, ఎవరికి కానీ మేడం చాలా మంచిగా చూస్తుంది. నాకు చాలా నచ్చింది హాస్పిటల్. ఇంకెవరన్నా ఉంటే, మీకు తెలిసిన వాళ్ళు, పిల్లలు కాని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇక్కడ వచ్చి చూయించుకోండి. ఒక 2-3 నెలలు ట్రీట్మెంట్ తీసుకుంటే మీకు కూడా తెలుస్తుంది ఏంది మేడంది పనితనం, ఏంది రిజల్ట్ ఏంది అనేది కనిపిస్తుంది. మేడానికి నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ.